ఎంత కష్టపడుతున్నా చదవలేకపోతున్నా, బతకాలంటే భయమేస్తుందమ్మా అంటూ ఉత్తరం రాసిపెట్టి తూర్పు గోదావరి జిల్లాకు చెందినటువంటి ఓ వైద్య విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. జేఈ మెయిన్స్లో ఫలితాలు సరిగా రాలేదని చెప్పి తెలంగాణలోని భద్రాద్రిగూడెం చెందినటువంటి ఓ కుర్రాడు ఉరివేసుకున్నాడు. 10వ తరగతి పరీక్షల్లో తప్పమని కొందరు, ఇంటర్లో సబ్జెక్టులు మిగిలిపోయాయని మరికొందరు, పరీక్షల ఒత్తిడి తట్టుకోలేకపోతున్న మరి ఇంకొందరు. ఈ విధంగా పలువురు పిల్లలు గడిచిన నెలల్లో తెలుగు రాష్ట్రాలలో బలవన్మరణానికి పాల్పడడం చాలా బాధాకరం. భవిష్యత్తుపై భరోసా కల్పించాల్సినటువంటి చదువులు యువ భారతాన్ని తీవ్ర ఒత్తిడిలోనికి నెట్టేస్తున్నాయి. మార్కులు, ర్యాంకులు తప్ప విద్యార్థుల ఆల్రౌండ్ డెవలప్మెంట్ పట్టించుకునేటువంటి విద్యా సంస్థలు వారికి మరణ శాసనాలు రాస్తున్నాయి. నవతరంలో ఉన్నటువంటి సహజ నైపుణ్యాన్ని వెలికి తీస్తూ, విజ్ఞానాన్ని అందిస్తూ వ్యక్తిగత అభివృద్ధిని కోరే చదువులు కావాలి, కానీ బట్టి చదువులు అవసరమంటారా? యువ భారతం ప్రగతి పథంలో నడవాలంటే వ్యక్తిగత అభిరుచులకు ఇష్టమైనటువంటి కోర్సులు ఎన్నుకునే స్వేచ్ఛను పిల్లలకి ఇవ్వాలా. అంతేకాదు, బోధనలో సృజనాత్మకత ఉండాలా. వ్యాయామ విద్యకు పెద్దపీట వేయాలా. బతికించే చదువులు మన పిల్లలకు అవసరమే, కానీ బ్రతుకును కోల్పోయే చదువులు అవసరం లేదు. జ్ఞానాన్ని పొందుకునే చదువులు అవసరమే, కానీ బట్టి కొట్టి జ్ఞానాన్ని పొందుకునేటువంటి చదువులు అవసరం లేదు. ఆలోచిద్దాం, బతికించే చదువులను పిల్లలకి ఇస్తున్నామా? వారి బ్రతుకును కోల్పోయే చదువులను పిల్లలకు అందిస్తున్నామా?